నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి ఇందాకనే ఈనాడు పేపర్కి సంబంధించినటువంటి దాంట్లో ఇందాకనే నెట్లో చూశాను నేను. డిఎస్సికి సంబంధించినటువంటి కీ అనేటువంటిది ఈ రోజు రాత్రి వరకు తప్పకుండా రావడానికి అవకాశం ఉందనేటువంటిది వాళ్ళు ఇచ్చారు. ఒకవేళ ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే తప్పకుండా రేపటి దాకా అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్తూ ఉన్నారు. రేపు రేపు అనుకుంటా దాదాపుగా మనకైతే పది రోజులు అయింది. కానీ ఇందాకనే ఈనాడు పేపర్లో అప్లోడ్ చేశారు కాబట్టి దాన్ని చూసి మీకు చెప్తూ ఉన్నాను. అదేవిధంగా టెట్ మార్కులు కలిపి జిఆర్ఎల్ అనేటువంటిది తప్పకుండా ఇస్తారు. దాని తర్వాత మాత్రమే జిల్లాల వారీగా వన్ is to three అంటే క్యాస్ట్ వారీగా కూడా యాడ్ చేసుకొని వన్ is to three అనేటువంటిది మనకు జిల్లాలకు పంపించడం అనేటువంటి జరుగుతుంది. టెట్ మార్కులు కలిపి జిఆర్ఎల్ అనేటువంటిది కామన్గా అందరికీ ఇస్తారండి. రాసినటువంటి వాళ్ళందరికీ కామన్గా జిఆర్ఎల్ అనేటువంటిది ఇస్తారు మనకు. దాని తర్వాత జిల్లాల వారీగా వన్ is to three అనేటువంటిది జిల్లాకు పంపించడం అనేటువంటి జరుగుతుంది. డిఎస్సికి సంబంధించినటువంటి లిస్టు జిల్లాలో వెళ్ళిపోతుంది. దాని తర్వాత వన్ is to త్రీకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేటువంటిది జిల్లాల్లో మనకు కలెక్టర్ గారు, అదేవిధంగా డిఓకి సంబంధించినటువంటి ఆఫీస్ వాళ్ళు మనకు వెరిఫికేషన్ అనేటువంటి చేస్తారు. దాని తర్వాత దాదాపుగా మనకు వన్ is to one ఆధారంగా మనకు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క లిస్ట్ అనేటువంటిది ప్రకటన చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇదంతా ప్రాసెస్ అనేటువంటిది మనకు డిఎస్సికి సంబంధించింది అయితే ఉంది. అయితే ఫైనల్కి తప్పకుండా రాత్రి వరకు వస్తుంది అనేటువంటిది వాళ్ళు ఇచ్చారు. ఒకవేళ రాని సందర్భంలో రేపైతే పక్కా అనేటువంటి విషయాలు అయితే స్పష్టంగా వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఎనీ how మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్ చేస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి. ఎలాంటి సోది లేకుండా సుత్తి లేకుండా డైరెక్ట్ మ్యాటర్ తెలుసుకుందాం. Bye, see you.